జమ్మికుంట పట్టణ బీజేపీ అధ్యక్షులు కొలకాని రాజు ఆధ్వర్యంలో పట్టభద్రుల మరియు టీచర్ ఎమ్మెల్సీ గెలవడంతో జమ్మికుంట గాంధీ చౌరస్తాలో బీజేపీ నాయకులు టపాసులు కాల్చి సంబరాలు జరుపుకున్నారు. కరీంనగర్ తాజా మాజీ మేయర్ యాదగిరి సునీల్ రావు హాజరై మాట్లాడుతూ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ డబ్బులు పంచినా గెలవలేదని, సిట్టింగ్ స్థానాలు కోల్పోయిందని, సంవత్సర కాలంతోనే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉద్యోగాలు భర్తీ చేయడంలో విఫలమైందని, నిరుద్యోగ టీచర్ల 317 జీవో రద్దుకు బండి సంజయ్ అన్నగారు రాష్ట్ర అధ్యక్షుడు హోదాలో గత సంవత్సరం ప్రభుత్వంపై పోరాటం చేశారని, అక్రమ కేసులు పెట్టి బండి సంజయ్ గారిని జైలుకు పంపింది నిరుద్యోగ యువత టీచర్ల సమస్యలపై కేవలం బండి సంజయ్ అన్న నాయకత్వంలోనే న్యాయం జరుగుతుందని గుర్తించి బీజేపీ బలపరిచిన ఇద్దరు ఎమ్మెల్సీలను గెలిపించారని, రానున్న రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ పార్టీ గెలుపు ఖాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు రంగు భాస్కరాచారి, ఆకుల రాజేందర్, మాజీ అధ్యక్షులు జీడి మల్లేష్, అప్పం మధు, కైలాసకోటి గణేష్, బచ్చు శివన్న, కొండ్ల గణేష్, ముకుంద సుధాకర్, కొండపర్తి ప్రవీణ్, మోఢం రాజు, ఉడుగుల మహేందర్, పల్లెపు రవి, ఉడుగుల రవి, రాజేష్ ఠాకూర్, శ్రీ వర్తి ప్రవీణ్, అఖిల్, రాము తదితరులు పాల్గొన్నారు.
జమ్మికుంట పట్టణంలో మరి భారతీయ జనతా పార్టీ నాయకులు అందరం కూడా కలిసి ఈరోజు విజయోత్సవాలు నిర్వహించుకోవడం జరిగింది. ఏదైతే నిన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో మొన్న జరిగిన టీచర్స్ ఎన్నిక ఎమ్మెల్సీ ఎన్నిక కావచ్చు, నిన్న జరిగినటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక కావచ్చు, రెండు ఎమ్మెల్సీలుగా కూడా మరి సిట్టింగ్ స్థానాలు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సిట్టింగ్ స్థానాలు, మరి కాంగ్రెస్ పార్టీ గతంలో జీవన్ రెడ్డి గారు, అంతకుముందు రఘోత్తమ్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహించిన రెండు స్థానాలు కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోవడం అంటే ఇది ఒక చారిత్రాత్మకమైన విషయంగా నేను చెప్పుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఇది 42 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించిన ఎన్నిక, దాదాపు 4 ఉమ్మడి జిల్లాలకు సంబంధించిన ఎన్నిక. దీని ద్వారా రాబోయే రోజుల్లో ఉత్తర తెలంగాణ కావచ్చు, దక్షిణ తెలంగాణ కావచ్చు, ఎక్కడ ఏ ఎన్నిక జరిగినా కూడా మరి భారతీయ జనతా పార్టీ విజయాన్ని ఎవరు అడ్డుకోలేని స్పష్టమైంది. ఒకవైపు సమాజాన్ని తీర్చిదిద్దే ఉపాధ్యాయులు, ఒకవైపు చదువుకున్నటువంటి విద్యావంతులు, పట్టభద్రులు, ఈ రెండు వర్గాలు కూడా భారతీయ జనతా పార్టీకి మరి మద్దతు తెలుపుతాయంటే దీని స్పష్టంగా తెలుస్తా ఉన్నది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకత, కాంగ్రెస్ పార్టీ అనుసరిస్తున్న విధానాల పట్ల ప్రజలు విసిగివేసారిపోయి రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రానికి భారతీయ జనతా పార్టీ మరి శరణ్యం అని చెప్పే విషయంగా, భారతీయ జనతా పార్టీ వల్లనే రాబోయే రోజుల్లో తెలంగాణ కాపాడగలుగుతారు, భారతీయ జనతా పార్టీ నాయకత్వం వల్లే రాబోయే రోజు తెలంగాణ అభివృద్ధి చెందుతుంది. ముఖ్యంగా కరీంనగర్ జిల్లాకు సంబంధించి పెద్దలు బండి సంజయ్ గారు ఏదైతే కేంద్ర మంత్రిగా ఉంటూ మరి గతంలో పార్లమెంటు సభ్యునిగా ఉంటూ ఏవైతే పోరాటాలు చేసిండ్రో నిరుద్యోగుల పక్షాన కావచ్చు, ఉద్యోగుల పక్షాన కావచ్చు, ప్రజల సామాన్య ప్రజల పక్షాన కావచ్చు, ఏ విధంగా పోరాటాలు చేసిండ్రు, ఆ పోరాటాల వల్ల ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వాలు దిగొచ్చినాయి, ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వాలు కదిలించగలిగారని చెప్పేసి కూడా పట్టభద్రులు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, వాళ్ళు ఆలోచించుకొని ఓటేయడం జరిగింది. మరి ఇప్పటికీ మీరు మాట ఇప్పటికైనా ఎన్నికను గౌరవించండి, ప్రజలను గౌరవించండి, ఓటు వేసిన పట్టభద్రుల యొక్క ఓటును గౌరవించడం నేర్చుకోవాలి. బండి సంజయ్ గారు పక్కా హిందుత్వవాది, దానిలో ఎలాంటి అనుమానం లేదు. తప్పకుండా కూడా మెజార్టీ ప్రజల హిందువుల కోసం తప్పకుండా మేము పోరాటం చేస్తాం బండి సంజయ్ గారి నాయకత్వంలో. బండి సంజయ్ గారు ఆ పోరాటాలకు పెట్టిన పేరు కాబట్టి బండి సంజయ్ గారు చేసిన ప్రతి పోరాటం వెనుక ఒక న్యాయం ఉన్నది. బండి సంజయ్ గారు చేసే ప్రతి అడుగు వెనుక కూడా ఒక ధర్మం ఉన్నది కాబట్టి ప్రజలు ఆదరిస్తూ ఉన్నారు.